ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ రంధ్రాలలోంచి మనకి అప్పుడు ఫిరంగులు ఉంటాయి కదా, ఆ ఫిరంగులు పెట్టేసేసి రంధ్రాల నుంచి శత్రువులు దాడి చేసేప్పుడు ఇక్కడ నుంచి చూస్తూ కాల్చేవాళ్ళు అనమాట. మొత్తం కావాలంటే ఇక్కడ చూడండి.
ఇక్కడ కోట చుట్టూ ఒక పెద్ద గుంతలాగా తవ్వి అందులో పెద్ద పెద్ద ముసళ్లను వదిలేవాళ్ళంట. ఎందుకంటే శత్రువులు ఎవరు అంత తొందరగా వచ్చి దాడి చేయకుండా అలా చేసేవాళ్ళంట. వామ్మో, ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. దీన్ని ఎత్తాలంటే కనీసం ఒక 10 మంది అన్నా కావాలా. ఇది చూసి చార్మినార్ అనుకుంటున్నారు కదా, అస్సలు గానే కాదు. చార్మినార్ని చూసి ఇది ఇక్కడ నిర్మించినారు. ఇది కూడా నవాబుల కాలంలోనే ఇక్కడ నిర్మించినారు. అస్సలు ఇక్కడ ఎక్కడ కూడా పునాదులే లేవంట. పునాదులు లేకుండానే ఇక్కడ ఈ నిర్మాణం అనేది జరిగింది. పునాదులు లేకున్నా కూడా ఇప్పటి వరకు ఇంత స్టాండర్డ్గా ఎలా ఉన్నాయో నాకు అర్థం కావడం లేదు.
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము gandikota దగ్గర ఉన్నటువంటి చార్మినార్ దగ్గర ఉన్నాం అనమాట. ఒకసారి చూసుకోవచ్చు, ఈ చార్మినార్కి వచ్చేసి చాలా చరిత్ర అయితే ఉంది. సో ప్రతి ఒక్కటి మనము వివరించుకుంటూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? Let getting our video.
ఇక మనం చరిత్రలోకి వెళితే Gandikota ను Grand Canyon of India అని కూడా పిలుస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలో ఉన్న జమ్మలమడుగు తాలూకాలో ఉంది. ఈ కోట నిర్మాణం 11వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దపు మధ్యలో జరిగిందని నానుడు. ఇది శత్రు దుర్భేద్యంగా కట్టబడిన కోట. అంటే శత్రువులు ఎవరైనా సరే ఈ కోటలోకి అంత సునాయాసంగా ప్రవేశించలేరు. ఈ gandikota నిర్మాణం కైఫియల్ పశ్చిమ కళ్యాణి చాళుక్య రాజైన అహవమల్ల సోమేశ్వర మలికినాడు సీమకు సంరక్షణగా నియమించబడినటువంటి కాకరాజు పాలనలో 1123 జనవరి 9న నాడు చిన్న మట్టి కోటతో నిర్మించినని చరిత్ర. కానీ ఇది ఇలా జరిగిందని నిర్ధారించడానికి ఎలాంటి చరిత్ర ఆనవాళ్ళైతే లేవు. కానీ ఒక శాసనం ప్రకారం అంబదేవ అనే ఒక కాయస్థ నాయకుడు తన రాజధానిని వల్లూరు నుంచి Gandikota కు మార్చాడని భావిస్తున్నారు. అలా కాకతీయుల కాలంలో పురుడు పోసుకొని కాలక్రమేణా యుద్ధాల వలన, రాజ్య విచ్ఛిన్నాల వలన రూపాంతరం చెందుకుంటూ వచ్చింది ఈ gandikota. మొదట కాకతీయులు, దాని తర్వాత విజయనగర వాసులు. 17వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం విచ్ఛిన్నమైనప్పుడు అబ్దుల్ కుతుబ్ షా సేనాని మీర్ జుమ్లా ఈ కోటని స్వాధీనం చేసుకున్నాడు. ఇక్కడ ఎటు చూసినా అందమైన లోయలు, అబ్బురపరిచే కమనీయ దృశ్యాలే కనిపిస్తాయి. ఇటీవల ఇక్కడ ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేయడం కోసం పనులు జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉండేది కాదు, కానీ గత 6 నెలలుగా ఇక్కడ ఎంట్రీ టికెట్ పెట్టారంట. అంతేకాదు ఇక్కడ హార్స్ రైడింగు, బోటింగ్ లాంటి ఎన్నో అడ్వెంచర్ థింగ్స్ అయితే ఉన్నాయి. స్టే చేయడానికి రూమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా వరకు మూవీ షూటింగ్స్ కూడా జరుగుతుంటాయి. ఇటీవలే వచ్చిన పొలిమేర 1, 2, భారతీయుడు, సైరా నరసింహారెడ్డి, సాహసం, మర్యాద రామన్న ఎన్నో సినిమా షూటింగ్స్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ కోట మొత్తం దాదాపు 40 బురుజులు దాకా ఉన్నాయి. ఈ కోట అయితే దాదాపు 40 అడుగుల ఎత్తులో ఉంది. చుట్టూ ఎటు చూసినా ఎర్రటి గోడలే మనకు దర్శనమిస్తాయి.
శత్రువులు ఎవరు దాడి చేయకుండా ఈ కోటపై నుంచి కాపలా కాసేవాళ్ళు. కోటపై వాళ్ళు తిరగడానికి అనువుగా కూడా దాదాపు 20 అడుగుల వెడల్పుతో ఒక దారి కూడా ఉంది. అలాగే ఆ కాలంలో ఎక్కువగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. యుద్ధాలు జరిగిన తర్వాత కత్తుల కంటిన రక్తాన్ని కడగడానికి ఒక కోనేరుని వాడుతూ ఉండేవాళ్ళు. ఆ కోనేరుకి కత్తుల కోనేరు అని కూడా పేరు. అలాగే రాజ్యంలో ఎప్పుడైనా కరువు సంభవిస్తే ప్రజలు ఇబ్బంది పడకుండా ఒక పెద్ద ధాన్యాగారం కూడా ఇక్కడ ఉంది. అలాగే హైదరాబాద్లో చార్మినార్ను పోలినటువంటి రెండో చార్మినార్ ఇక్కడ ఉంది. దీన్ని జుమ్మా మసీద్ అని కూడా అంటారు. ఇది కూడా నవాబుల కాలంలో ఇక్కడ నిర్మించారు. అలా రెండు కొండల మధ్య చీల్చుకుంటూ ప్రవహిస్తున్న పెన్నా నదిని కూడా మనం చూడొచ్చు. ఈ రెండు కొండల మధ్య మనకు బోటింగ్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఆ కాలం నాటి జైల్. ఈ జైల్లో ఖైదీలను చిత్రహింసలు పెట్టి మరీ చంపేవాళ్ళట. చిన్న చిన్న తప్పులకు కూడా కాళ్ళు చేతులు తీసేసేవాళ్ళట. చీకటి గదిలో బంధించి చిత్రహింసలు పెట్టి మరీ చంపేవాళ్ళట. ఇంకా ఈ కోటలోకి ప్రవేశించగానే ఒక పెద్ద ముఖద్వారం మనకు కనిపిస్తుంది. ఈ ద్వారం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఈ తలుపులకి ఇనుప పట్టతో తాపడం పట్టించి శత్రు దుర్భేద్యంగా చేశారు. అంటే శత్రువులు ఎవరైనా సరే ఈ తలుపు గోడలను దాటుకొని లోపలికి ప్రవేశించలేరన్నమాట. ఎందుకంటే ఈ తలుపులకి ఉబ్బెత్తుగా సూదిగా ఉన్న శీలలను తయారు చేయించారు. ఒకవేళ పెద్ద పెద్ద మృగాలతో ఏనుగులతో బద్దలు కొట్టించాలన్నా అవి పొడుచుకొని వాటికి నొప్పి కలుగుతుంది కాబట్టి అవి వాటిని తాకవు. అలాగే ఈ ద్వారం లాకింగ్ సిస్టమ్ కూడా చాలా విచిత్రంగా ఉంది. ఒక పెద్ద లావైన పొడవాటి కొయ్యను దీనికి అడ్డంగా పెట్టారు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసేసి కోట ద్వారం అన్నమాట. అంటే శత్రువులు ఎవరైనా కానీ దాడి చేసేప్పుడు ఇక్కడ నుంచి ముందుగానే పసిగట్టేసి ఈ కోట మీద నుంచి శత్రువులపై దాడి చేసేవాళ్ళు అనమాట. ఈ కోట వచ్చేసి మనకి శత్రు దుర్భేద్యంగా కట్టబడింది అనమాట. లోడ్ వచ్చేసి పూర్వము ఈ కోట చుట్టూ కాలువ మాత్రం దవేసేసి ముసళ్ళను పాములను విడిచేవాళ్ళంట. అంటే శత్రువులు దాడి చేయకుండా. మనం పైకి వెళ్ళి చూసామంటే మొత్తం కనపడుతుంది. ఒకసారి పైకి వెళ్దాం పండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రంధ్రాల నుంచి మనకి అప్పుడు ఫిరంగులు ఉంటాయి కదా, ఆ ఫిరంగులు పెట్టేసేసి రంధ్రాల నుంచి శత్రువులు దాడి చేసేటప్పుడు ఇక్కడ నుంచి చూస్తూ కాల్చేవాళ్ళు అనమాట. మొత్తం కావాలంటే ఇక్కడ చూడండి, ఇదంతా కూడా సున్నము రాతి మరం వేసేసి మొత్తం అంతా కూడా అప్పట్లో కట్టినారు. ఇప్పటికి కూడా ఎంత స్టాండర్డ్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకు 1123లో అనేది నిర్మించినారు కాకతీయ రాజులు. దాని తర్వాత చాలా రాజులు మారినారు. దాని తర్వాత విజయనగర సామ్రాజ్యాలు వచ్చేసేసి మనకి శ్రీకృష్ణదేవరాయలు, దాని తర్వాత మీర్జుమ్లా అంటే నవాబులు, అందరి చేతులు మారినాయి అన్నమాట. ఇటు సైడ్ రండి డ్రాబా. ఇక్కడ కోట ద్వారం అన్నమాట. కింద చూసుకున్నామంటే మనము ఇక్కడ కోట ద్వారం ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ముసళ్ళు ఇడిచేవాళ్ళు అనమాట. అక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్లో అప్పుడు వాటర్ నింపేసేసి ముసళ్ళు ఇడిచేవాళ్ళు. ముసళ్ళు ఇడిచేయడం వల్ల చుట్టూ ఇంకా మొత్తం ఎటు చూసినా కూడా చుట్టూ మనుషులు వచ్చేదానికి అవకాశమే ఉండదన్నమాట.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో మేము పెట్టే ఈ వాల్యుబుల్ టైం, వాల్యుబుల్ థింగ్ మీకు ఏమాత్రము వాల్యుబుల్ అనిపించినా కూడా సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఓకేనా. సో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి, ఓకేనా. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Until then bye.